Hey guys, welcome back to our channel Miracle Family. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? I hope మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. సో ఈరోజు ఇది వ్లాగ్ వచ్చేసి actually Sunday vlog, 3 days late అయ్యింది. వ్లాగ్స్ పెట్టట్లేదు నేను, ఏంటి ఎందుకు పెట్టట్లేదు అనేది కూడా ఈ వీడియోలో కొంచెం క్లారిటీ ఇస్తాను. అలాగే టెట్ వాళ్ళు ఉన్నారు కదా, టెట్ ఎగ్జామ్ ఎలా రాశారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది మన వాళ్ళు రాస్తున్నారు కదా. సో నేను మెయిన్ టెట్ ఎగ్జామ్స్ అప్పుడే నేను మొత్తం లెఫ్ట్ అయిపోయినా, చాలామందికి మోటివేషన్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. రీసెంట్గా నేను గురుకులానికి ఇంటర్వ్యూకి వెళ్ళిన, డెమోకి వెళ్ళినప్పుడు ఒక సిస్టర్ కలిసింది, అంబర్పేట నుంచి వచ్చింది. తను మన సబ్స్క్రైబర్ గుర్తు పెట్టుకుంది. సో చాలా హ్యాపీగా అనిపించింది. అక్క మీరు యూట్యూబర్ కదా అని దగ్గరకు వచ్చి హగ్ చేసుకుంది. కానీ ఆ రోజు నేను హడావిడిగా వచ్చేసిన. ఎందుకు అని అంటే 12:30 అయిపోతుంది, బాబు స్కూల్లో నుంచి తీసుకొచ్చుకోవాలి నాకు. నేను టీచర్కి ఇన్ఫామ్ చేయలేదు, లేట్ అవుతుంది నాకు అని చెప్పేసి. సో నేను ఇన్ఫామ్ చేయలేదు కాబట్టి ఇంకా నేను వెళ్ళాల్సి వచ్చింది. టకటక్క తనని కొద్దిసేపే కలిసిన, నంబర్ కూడా తీసుకోలేదు, తను నంబర్ తీసుకుంది నాది, కాల్ చేయలేదు. సో నా ప్రిపరేషన్ ఎలా ఉంది అని చెప్పేసి మీరు అడుగుతున్నారు. సో నా ప్రిపరేషన్ అనేది ప్రజెంట్ అయితే నేను ఏం ప్రిపేర్ అవ్వట్లేదండి. ఎందుకనంటే నేను ఇన్ని డేస్ ఇంకా ప్రిపరేషన్ అయ్యి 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 ఇంకా మధ్యలో మళ్ళా ఈ మ్యారేజెస్, ఫంక్షన్స్ ఇంకా ఇవన్నీ స్టాప్ అయిపోయినాయి, స్టాప్ అయ్యింది. కానీ నేను ఒకటే ఆలోచించుకున్నా, నేను మళ్ళీ నా కెరియర్ని ముందుకు తీసుకెళ్ళాలి, మొదలు పెట్టాలి. ఎయిదర్ జాబ్ అన్నా ఎయిదర్ బిజినెస్ అన్నా ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి డిసైడ్ చేసుకున్నా కాబట్టి సో నేను ఇంకొక ఈ గురుకులాలు అలాగే కేజీవీబీ వీటన్నిటి వస్తున్నాయి కదా, సో నేను వీటికి ప్రిపేర్ అవ్వాలి. ప్లస్ వీటిలో నేను ఏదైనా జాబ్ చేయాలి అంటే, ఒకవేళ నేను జాబ్ చేయాలి అని అన్నా కూడా మన గురుకులాలలోనే మళ్ళీ లేదంటే కేజీవీబీ లేదంటే ఈ మన ఇప్పుడు మోడల్ స్కూల్స్ ఉన్నాయి కదా, మోడల్ స్కూల్స్లలో వీటిలోనే చేయడానికి పాసిబుల్గా ఉన్నాను. ఎందుకు దాంట్లోనే చూజ్ చేసుకున్నారని కూడా మీరు అనొచ్చు. నాకు బాబు 2:30కే వస్తాడు, అలానే పాప కూడా 3:30కి వస్తుంది. ఇద్దరు అటు ఇటు ఒక 1.5 అవర్లో డిఫరెన్స్లో వస్తారు. ఎటు తిరిగినా కూడా 3:30కి ఇన్ కేస్ 3:30కి వచ్చినా కూడా నాకు వీళ్ళకు టైం అనేది సింక్ అవ్వట్లేదు. కాబట్టి if in case నాకు నియర్ బై సరౌండింగ్లో గురుకులాలలో వస్తే, గురుకులాలలో ఏంటంటే మనకు కొంచెం పాసిబిలిటీ ఇస్తారు, మన పిల్లలను కన్సిడర్ చేస్తారు, వాళ్ళు అలో చేస్తారు దగ్గర పెట్టుకోవడానికి. సో నేను ఈవినింగ్ సెక్షన్లో ఆటో పెట్టుకుంటే వాళ్ళు నా దగ్గర వచ్చి ఉంటారు అనే ఒక్క చిన్న హోప్తో నేను ఇందులోనే ట్రై చేస్తున్నాను. If in case వాటిలలో రాకుంటే మాత్రం ప్రైవేట్లో నేను వెళ్ళి చూసిన, 1 వీక్ వెళ్ళిన టార్చర్ ఉంటుంది బయట, అసలు మామూలు టార్చర్ ఉండదు అది. సో దానితో పోలిస్తే మనయే నయం అనిపించింది. సో ప్రైవేట్కి వీటికి చాలా డిఫరెన్స్ ఉంది అట్లా అని చెప్పేసి ఇంకా వీటిలలోనే తెచ్చుకొని నా కెరియర్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి. సో అన్నిట్లలో రెజ్యూమ్స్ ఇస్తున్నాను, ఈ రెజ్యూమ్స్ ఇచ్చి ఇంకా అటెండ్ అవుతూ వస్తున్నాను. సో రీసెంట్గా టెట్ రాసిన వాళ్ళు ఎలా రాసారు ఫ్రెండ్స్ మీరు? నేనైతే రాయలేదు ఈసారి టెట్, ఇంకా లాస్ట్ ఇయర్ మార్క్స్ అయి ఉన్నాయి. టెట్ ఎలా రాసారో ఒకటి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెగ్యులర్ వీడియోస్ పోస్ట్ చేస్తా అని చెప్తున్నా, చెయ్యట్లేదు. సో నాకు కూడా కొంచెం పాసిబుల్ అవ్వట్లేదు, ఇద్దరు స్కూల్కి వెళ్ళడం హడావిడి, ప్లస్ వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను నా వర్క్ పరంగా నేను బయటకు వెళ్ళి రావడం, అలసిపోవడం అట్లా జరుగుతుంది. వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ కూడా చేయట్లేదు. మనకి ఇప్పుడు కెరియర్ ఇంపార్టెంట్ కాబట్టి వీడియోస్ అనేది ఏంటంటే ఆల్టర్నేటివ్. యూట్యూబ్ అనేది మన లైఫ్ టైం ఉంటుంది, ఒక ఇన్కమ్ జనరేట్ చేస్తుంది. కానీ దీనికన్నా మనకంటూ ఒక గోల్ ఉంది కాబట్టి ఆ గోల్ కోసం నేను ఎవరెన్ని చెప్పినా కూడా నేను వినలేకపోతున్నా. ఇంట్లో ఈవెన్ మా హస్బెండ్ అయితే ఒక్కటే చెప్తుండు, నువ్వు ఇప్పుడు జాబ్ జాబ్ అంటున్నావు, జాబ్ జాబ్ కోసం చూసుకుంటే పిల్లలు ఇబ్బంది పడతారు, పిల్లలు ఆగమవుతారు. జాబ్ కాకుండా కాదు, నీకు నచ్చకుంటే స్టిచ్చింగ్ చేసుకో, స్టిచ్చింగ్ నేర్చుకొని స్టిచ్చింగ్ చెయ్యు, బోటికి పెట్టుకో, నువ్వు చెయ్యకు, జస్ట్ నేర్చుకొని ఉండు, నేర్చుకొని నువ్వు వర్క్ అని పెట్టుకొని రన్ చేసుకో, బిజినెస్ చేసుకో అని చెప్పేసి చాలా వరకు సజెషన్ ఇస్తుండు. కానీ ఎందుకో నా మనసు మాత్రం అక్కడ అసలు యాక్సెప్ట్ చేస్తలేదు. అలా యాక్సెప్ట్ చేస్తుంటే నేను ముందే ఇన్ని రోజులు నా ప్రిపరేషన్ని స్టాప్ చేసి నేను అక్కడనే వెళ్ళిపోయేదాన్ని. సో అట్లా కాకుండా నేను ఇంతవరకు చదివి ఒక్కసారి నా కెరియర్ని ఈ విధంగా ఇష్టం లేని ఫీల్డ్కి వెళ్ళాలని అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించి నేను వెళ్ళలేకపోతున్నా. అయినా ఇంటి దగ్గర చిన్న చిన్నగా ఈ ఒక్కసారి ట్రై చేస్తా, ట్రై చేసిన తర్వాత అయినా రాకుంటే నెక్స్ట్ ఆప్షన్గా దాన్ని తీసుకుంటా అని చెప్పేసి నేను చెప్పిన. So actually Sunday vlog, Sunday రోజు నేను బిర్యానీ చేస్తున్నా. నైట్ పిల్లలు బిర్యానీ చేయమన్నారు. హోంవర్క్ అయితే వీళ్ళు చేయలేరు. సండే డే మొత్తం వేస్ట్ చేసిర్రు. ఇప్పుడు నేను వంట చేసేటప్పుడు హోంవర్క్ అని చెప్పేసి మా పాప నా చుట్టూ తిరుగుతుంది. ప్రతి పిల్లలు ఇంతే ఉంటారు చూడు, మనం హోంవర్క్ చేసమన్న టైంలోనేమో అస్సలు చెయ్యరు, మళ్ళీ మనం చేపిస్తామన్నప్పుడు రారు. వాళ్ళు అయిపోయిన తర్వాత మనం ఏదైనా వర్క్ బిజీకి పోయినప్పుడే మొత్తం మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. సో నేనైతే ఇంకా బిర్యానీ కోసం అయితే చికెన్ ఈ విధంగా మ్యారినేట్ చేసుకుంటున్నాను. కొంచెం అల్లము, పసుపు, అన్ని మసాలాలు అన్నీ దీంట్లోనే వేసి మంచిగా కలిపి సైడ్కి పెట్టుకున్నాను. ఇంకా ఎప్పుడు నేను బిర్యానీ అనేది చాలా తక్కువ నేను చేయడం ఇంట్లో, ఎందుకంటే కొంచెం ఆనియన్స్ డీప్ ఫ్రై అయ్యి చేసే వరకే రిస్క్ అన్నట్టుగా చెయ్యను. యాక్చువల్లీ ఇది ఈజీగానే ఉంటుంది చేస్తే, ఎందుకంటే ముందే తెచ్చుకొని మసాలాలు అన్నీ కలిపి పెట్టేసుకుంటాం అనుకో, ఈవినింగ్ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. అట్లా చేసుకోవాలనుకున్నా మార్నింగ్ తెచ్చేసుకొని ఆఫ్టర్నూన్ టైం కన్నా కానీ చేసేసుకోవచ్చు. చికెన్ మసాలా, అలాగే జీలకర్ర పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, కారము. మేమైతే కారం కొంచెం ఎక్కువనే తింటాం కాబట్టి నేను ఎక్కువనే వేస్తున్నాను కారము. సో అట్లా వండాను. అన్నిటినీ కలిపి పక్కన పెట్టేసి ఇంకా బియ్యం కూడా కడిగి కొంచెం నానబెట్టేసుకున్నాను. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, ఇంకా ఈ రోజు నుంచి అన్నా కానీ కనీసము. సో మీరు ఎవరన్నా గురుకులాది ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఇక్కడ హైదరాబాద్లో చైతన్యపూర్లో ఉన్నటువంటి గురుకుల స్కూల్కి అయితే నేనైతే వెళ్ళాను. నాకు ఒక్క సబ్స్క్రైబర్ వచ్చారు, కలిసారు, మాట్లాడారు, చాలా హ్యాపీ అనిపించింది. సో మీ ప్రిపరేషన్ ఎలా ఉంది, ఎలా చదువుతున్నారు? అలాగే ఇంకా ఇక నుంచి అయితే ప్రిపరేషన్ బ్లాగ్స్ కన్నా మామూలు బ్లాగ్స్ ఎక్కువ పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను. కంటిన్యూగా యూట్యూబ్లో అన్నా కానీ రెవెన్యూ.